హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఒక 1 వీక్గా ఒక విషయం అయితే చూస్తున్నాను నేను టీవీ ఛానల్స్లో. అనవసరమైన డెబిట్స్, అనవసరమైన లైవ్లో పెట్టుకొని తిట్టుకోవడాలు, మన రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ 5 పైసల ఆదాయం ఉండదు. కానీ ఇష్యూ అయితే ఏదో రాష్ట్ర ప్రయోజనాల కోసం జరిగినంత ఇదిగా డిబేట్లు పెట్టి మీద చర్చలు జరుపుతున్నారు. మరి ఎందుకు పెట్టి జరుపుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు కొన్ని ఛానల్స్. ఇప్పుడు నాకు అర్థం కాక అడుగుతాను, మదన్ మోహన్ అనే వ్యక్తి వాళ్ళ భార్య మీద ఏమన్నా డౌట్లుంటే అసలు అతను కోర్టు ద్వారానో పిఎస్ ద్వారానో అంటే పోలీస్ స్టేషన్ ద్వారానో వెళ్ళి తెలుసుకోవాల్సిన ఇష్యూ అది. అతను ఈ శాంతి గారు అనేసి అనే ఆమె విజయవాడ ఎండోమెంట్కి సంబంధించి అంటే దేవాదాయ శాఖలో పనిచేసే అసిస్టెంట్ కమిషనర్ అంట. ఈమె ఇప్పుడు విధులలో కూడా లేదు, సస్పెండ్ అయ్యారంట వేరే రీజన్తో. మరి ఏ రీజన్తో సస్పెండ్ అయ్యారనేది క్లారిటీ లేదు. రెండో విషయం ఏంటంటే ఈమె ఫస్ట్ హస్బెండ్ అయిన మదన్ మోహన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకొని డైవర్స్ తీసేసుకున్నారు. డైవర్స్ తీసేసుకున్నారంటే ఈమె చేసిన పొరపాటు అదొక్కటే. అంటే ఇద్దరి మధ్య గొడవలు వచ్చినాయి, పెద్దవాళ్ళు అనేది మధ్యస్థం చేశారు, వాళ్ళకి వాళ్ళకి సెట్ కాదనేసి అనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో 100 రూపీస్ స్టాంపుల మీద ఇద్దరు అడ్వకేట్స్ అనేసి అని, అంటే ముందు ఈ జాబ్ రాకముందు ఆమె అడ్వకేట్గా వర్క్ చేసింది. ఆ మదన్ మోహన్ అనే అతను కూడా అడ్వకేట్స్గా చదువున్నారు కాబట్టి గోల్డ్ మెడల్ అంట అతనైతే. మరి ఇట్లాంటి దరిద్రాలకేమో ఇలాంటి వాళ్ళందరూ చదివితే సరిపోతుందా, కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా వేస్ట్ ఫెలోస్. వాళ్ళేదో 100 స్టాంప్ మీద వీళ్ళకి సంబంధించిన కండిషన్ అండ్ టర్మ్స్ రాసుకొని ఇద్దరు విడిపోవటానికి డిసైడ్ అయ్యి ఒక 100 స్టాంప్ మీద రాసుకున్నారంట. అయితే ఈమె రాసుకున్నాము కదా అనేసనని ఈమెదో ఈమె లైఫ్లో ఇంకొక అదర్ పర్సన్ని ఎత్తుక్కోవడం అయితే జరిగింది. అంటే వెతుక్కోవడం అంటే నా ఉద్దేశంలో ఆమె లైఫ్ని ఆమె ముందుకు తీసుకొని వెళ్ళాలనేసి అని డిసైడ్ అయ్యింది. మరి ఆ మదన్ మోహను వద్దు అనుకొని డిసైడ్ అయిన వ్యక్తి మళ్ళీ ఎందుకు వచ్చాడు అనేది ఇక్కడ ఒక అర్థం కాని క్వశ్చన్. అర్థం కాకపోవటానికి ఏదో ఏదో ప్రీ ప్లాన్ మీదనే వచ్చినట్టున్నాడు నాకు చూడంగా అయితే. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ముందు ముందు మీకే అర్థమవుతుంది వింటూ వెళ్ళారంటే. ఈమె అయిపోయింది కదా అనేసనని ఈమె ఒక సుభాష్ అనే వ్యక్తిని మ్యారేజ్ చేసుకొని ఈమె లైఫ్ లీడ్ చేసేటప్పుడు అయితే రావడం జరిగింది. ఇతను అమెరికాలో ఉండేటోడంట, పర్మనెంట్గా ఇండియాకి అయితే రావడం జరిగిందంట. ఆ రావడంతోనే వీళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్తో మాట్లాడుకొని కోర్టు ద్వారా టు లీగల్ ద్వారా విడిపోవటానికి డిసైడ్ అయినప్పుడు ఈమె ఆ డైవర్సు ఎక్కడైనా మగవారు ఆడవారికి భరణం కింద ఇంత అమౌంట్ చెల్లించడము, డైవర్స్ తీసుకుంటే సమ్ అమౌంట్ మాట్లాడుకొని ఇది చేసుకోవడం చేస్తారు. ఇక్కడ ఏంద్రా అంటే రివర్స్లో ఈమెనే ఆయన ఒక 70 కోట్లు అడిగారంట. ఎందుకంటే ఈమె గవర్నమెంట్కి సంబంధించింది కదా, లంచాలు బాగా తీసుకుని ఆస్తి దండిగా ఉంది అనేసి అన్న ఉద్దేశంతో అడిగిందంట. నేను అంత ఇవ్వలేను, నేను అంత సంపాదించలేదు అని చెప్పడం వల్ల ఈమెను గురించి ఎంక్వైరీ చేసుకొని సరే అనేసానని మళ్ళీ కోటి రూపాయలకి అనేది డీల్ మాట్లాడుకున్నారు. నేను అంత కూడా ఇవ్వలేనని ఆమె చెప్పడం వల్ల ఏంద్రా అంటే ఇంకా ఫైనల్లీ 50 ల్యాక్స్కి వాళ్ళిద్దరి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్తో మ్యూచువల్ డైవర్స్ కోసం కోర్టుని అప్రోచ్ అయ్యారు. కోర్టుకి వెళ్ళారనమాట మ్యూచువల్ డైవర్స్ తీసుకునేదానికి. ఈ మ్యూచువల్ డైవర్స్ కూడా కండిషన్ అండ్ టర్మ్స్ వాళ్ళు రాసుకొని ఓకే అనుకొని మదన్ మోహన్ అనే క్యాండిడేట్ కూడా సైన్ చేసి, ఈమె సైన్ చేసి కోర్టు వారికి పెట్టుకోవడం అయితే జరిగింది. అప్పుడు భార్య వద్దనుకొని డిసైడ్ అయ్యి ఆ అమౌంట్కి ఆశపడే కదా తను కోర్టుని డైవర్స్ ఇవ్వటానికి రెడీ అయ్యి సైన్ చేసి ఉంటారు. మరి ఇవాళ ఆమె ఎవరినైతే పెళ్లి చేసుకునిందో అతనితో ఒక అబ్బాయినైతే కన్నడం అయితే జరిగింది. మరి ఆమెని బ్లాక్మెయిల్ చేయాలన్న ఉద్దేశము అతను చెప్పాను కదా ప్రీ ప్లాన్డ్గా ఇక్కడ అడుగు పెట్టాడనేసానని. ఆ ప్రీ ప్లాన్డ్గా ఎందుకు చేశాడనంటే ఆమె బిడ్డకి ఎవరైతే సుభాష్ అనే రెండో మ్యారేజ్ చేసుకున్న అతనికి ఆ అబ్బాయి పుట్టాడని ఆమె శాంతిగా చెప్తున్నారు. ఇతను ఏంద్రనంటే వీళ్ళిద్దరు బాగుండిన టైంలో 2-3 సార్లు ఈమె విధుల నిర్వహణలో జాబు పరంగా విజయసాయి రెడ్డి, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన విజయసాయి రెడ్డి గారిని వెళ్ళి కలవడం అయితే జరిగింది. ఇప్పుడు ఈమెను బ్లాక్మెయిల్ చేయాలంటే ఏ మీడియా తరపున వెళ్ళినా, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మెట్టుతో కొడతారు, ఇది నీ ఫ్యామిలీ ప్రాబ్లం, నువ్వు అక్కడ వెళ్ళి తెలుసుకో అనేసానని. ఇప్పుడు ఈ న్యూస్ ఛానల్స్ హైలైట్ చేయడానికి వన్ ఆఫ్ the reason ఏందిరానంటే ఆమె ఒక గిరిజన మహిళని కాదు, ఒక లేడీ అనేది కాదు, ఒక అసిస్టెంట్ కమిషనర్, దేవాదాయ శాఖకు సంబంధించిన ఒక అసిస్టెంట్ కమిషనర్ అని కాదు. వీళ్ళ ప్లాన్ ఏందిరా అంటే ఆ మదన్ మోహన్ అనే చెప్పే దాంట్లో ఆ స్టోరీలో ఈ విజయసాయి రెడ్డి గారు అనే ఆయన తగిలారనమాట ఈ న్యూస్ ఛానల్స్ వాళ్ళకి అతను చెప్పే స్టోరీలో. ఆహా, అయితే వైఎస్ఆర్సీపీ సంబంధించిన విజయసాయి రెడ్డి గారిని మనం పట్టుకొని దీన్ని ట్రోల్ చేసి ఎక్కువ హైలైట్ చేసి మనం జనాలకి చెప్పగలిగితే మన న్యూస్ ఛానల్స్ ద్వారా ప్లాన్ చేసి ఈ న్యూస్ ఛానల్స్ వాళ్ళు మూకుముడిగా దాడి చేయడం అయితే జరిగింది ఆమె మీద. అంటే ఆమెను టార్గెట్ చేస్తేనే కదా విజయసాయి రెడ్డి గారు బయట వస్తారన్న ఉద్దేశంతో ముందు ఆమెని హైలైట్ చేసుకుంటా, మదన్ మోహన్ని హైలైట్ చేసుకుంటా, వీళ్ళిద్దరూ విడిపోవటానికి రీజన్ ఆ బిడ్డ అనేసనని చూపెట్టుకుంటా, దానికి కారణం ఈ విజయసాయి రెడ్డి గారు అని చెప్పుకుంటా దీన్ని ఈ విషయాన్ని ఒక మహా టీవీ కానీ, ఒక ఏబిఎన్ ఛానల్ కానీ, ఒక TV5 కానీ, వాళ్ళకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ కానీ హైలైట్ చేసుకుంటూ వచ్చాయన్నమాట న్యూస్ అనేది. ఈ న్యూస్ ఛానల్స్ హైలైట్ చేయడానికి వన్ ఆఫ్ the reason నాకు తెలిసి అయితే విజయసాయి రెడ్డి గారు. ఈయన ఏంద్రంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి. రెండోది ఏంటంటే జగన్ అన్న తర్వాత జగన్ అన్నలాగా ఉండేవాళ్ళు ఒక 5 మెంబర్స్ ఉన్నారు ఆ పార్టీలో. ఆ 5 మెంబర్స్లో ఈయన కూడా ఒక అతను. ఈయన్ని మనం వైఎస్ఆర్సీపీ అపార్థం చేసుకునేలాగా చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పార్టీ వాళ్ళు ఈయన బయట నెట్టేలాగా, ఎందుకంటే ఈయన్ని అనేక సార్లు వైఎస్ఆర్సీపీ నుంచి దూరం చేయడానికి కేసులని, ఎందుకనంటే విజయసాయి రెడ్డిని వైఎస్ఆర్సీపీకి దండం పెట్టి వచ్చేసేలాగా చాలా క్రియేట్ చేసినారు గతంలో వీళ్ళు. అంటే కేసులు పెట్టడం కానీ, చార్జ్ షీట్లో ఆయన ఏ2గా చేర్చడం కానీ, రకరకాలుగా ఆయన మీద పుకార్లు పుట్టించడం కానీ ఇట్లాంటివి చాలా చేశారనమాట. ఆయన వైఎస్ఆర్సీపీని ఎప్పుడు, జగనన్నని ఎప్పుడు విడివి వెళ్ళిపోలేదు. ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళే విజయసాయి రెడ్డి గారిని బయట నెట్టేయాలా అనే లెక్కలో ఈ ప్లాన్ వేసినట్టున్నారు. ఈ పచ్చమూక ఛానల్కి నేను చెప్పగలిగేది ఒకటే, మీరు ఎంతైనా ట్రై చేసుకోండి, మీకు టీడీపీకి మీరు ఎంత నమ్మకంగా తప్పులు చేసినా కూడా వెనకేసుకొని వస్తారో, మా వాళ్ళు తప్పులు చేయిపోయినా కూడా మీరు తప్పు చేసినారనేసి నన్ను క్రియేట్ చేయటానికి చూసినా కూడా సరే మేము అలా చెప్పేది ఉండదు, చేసేది ఉండదు. ఏమొచ్చినా సరే ఫేస్ చేసి మీరు చల్లిన బురదని కడుక్కునేదానికి చూస్తామే కానీ మీరు చల్లారనేసి నన్ను భయపడిపోవడం కానీ, మీరు చల్లారనేసి నన్ను ఈ పార్టీని వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలి వెళ్ళిపోవడం కానీ జరగదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. పచ్చముక్క న్యూస్ ఛానల్స్ చెప్పేది వినండి. రెండో విషయం ఏంటంటే ఈడు మదన్ మోహన్ గాడు. అరే అరే నువ్వు మనిషి పుట్టికే పుట్టావా అసలు? ఏం మదన్ మోహన్ గారు, మీరు మనిషి పుట్టుకెత్తి పుట్టారా? మీరు ఆమె పెట్టి వెళ్ళొచ్చినాక మరుసటి రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టింది విన్నా నేను. ఈరోజు ఇప్పుడు లైవ్లో ఆర్టీవీలో పెట్టుకొని లైవ్లో ఆమెను మాట్లాడేదే వింటున్నా. ఎగరెగరి మాట్లాడుతున్నారు ఏంటండి మదన్ మోహన్ గారు? కొంచెమైనా సిగ్గు మానం రోషం ఉందా మీకు? మగ పుట్టికే పుట్టారా, కొజ్జ పుట్టి పుట్టారా మీరు? నాకు అర్థం కాక అడుగుతాను. ఒక లా చదివిన వ్యక్తి, అంత చదివి విదేశాలకు వెళ్ళి చదివి వచ్చిన వ్యక్తి, కొంచెం కూడా ఇంగితం లేదా మీకు? ఇద్దరు ఆడపిల్లలు, నా ఇద్దరు ఆడపిల్లల్ని ఎవరు చూసుకుంటారనేసానని నంగేడుపులు ఏడుస్తున్నావు కదా. మరి ఆ ఇద్దరు ఆడపిల్లల ఫ్యూచర్ బాగుండాలనుకుంటే మీ ఇద్దరి మధ్య జరిగిన సమస్యని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు చూసేలాగా చేశారే. మరి ఇలా చేసినప్పుడు రేపు ఆ ఇద్దరు పిల్లల ఫ్యూచర్లో పెళ్ళిళ్ళు చేసుకునేదానికైనా సరే, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలైనా సరే ఆలోచించి ఉంటే మీరు ఇలాంటి పని చేసేవాళ్ళ? రేపు ఆ పాప వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకునే వాళ్ళైనా సరే, రేపు ఈ సొసైటీలో మీ పిల్లలని తెలిస్తే వాళ్ళు రేపు ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలో ఆలోచించారా మిస్టర్ మదన్ మోహన్? ఇక్కడే మీ క్రిమినాలిటీ అనేది ఇక్కడ అర్థమవుతుంది. రెండోది ఏం తెలిసిన, మీరు వాంటెడ్గా నేను చెప్తున్నాను, ఎవరు నమ్మినా నమ్మకపోయినా మీరు మాట్లాడిన ప్రతి ఒక్క ఎపిసోడ్ నేను చూసి అబ్జర్వ్ చేసిన విషయం ఏంద్రానంటే, మీరు వాంటెడ్గా ఆమెని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీరు వాంటెడ్గా విజయసాయి రెడ్డిని పెట్టుకొని ఆమెని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇది గ్యారంటీగా అర్థమవుతుంది. నీకెందుకురా, నీకెందుకు ఆమె ఎవరితో వెళ్తే నీకెందుకు, ఎవరిని పెళ్లి చేసుకుంటే నీకెందుకు, ఎవరితో బిడ్డను కంటే నీకెందుకు? దానికి సుభాష్ అన్న అయినా ఫాదర్ అయితే నీకెందుకు, విజయసాయి రెడ్డి ఫాదర్ అయితే కూడా నీకెందుకురా, నీకెందుకు చెప్పు? నీకు అవసరమా? నువ్వు వద్దనుకొని వదిలేసి సంతకం పెట్టిన వాడికి నీకు భార్య అవసరం లేదా అని అంటేనే కదా పెట్టడానికి రెడీ అయినావు. మరి నీకెందుకు? ఈరోజు టీవీల మీద ముందర కూర్చునేసి ఓవర్ యాక్షన్ చేస్తే ఎవడంత ఎర్రిపప్పులు అనుకుంటున్నావు? నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట స్క్రిప్టే. ఎందుకనంటే నువ్వు ఆలోచించి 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 మాట్లాడుతున్నావు. ఆమె మాట్లాడేది డైరెక్ట్గా మాట్లాడుతుంది ఆమె. అంటే ఏదైతే జరిగిందో, ఏదైతే తను అనుభవించిందో, ఏదైతే నీ సైడ్ నుంచి ఫేస్ చేసిందో, ఏదైతే తన లైఫ్లో జరిగిందో అది జరిగుంటేనే, చేసుంటేనే అది మాట డైరెక్ట్గా స్టెప్ బై స్టెప్ మాట్లాడేస్తారు. అందుకోకుండా, అంటే ఆలోచించకుండా వచ్చేస్తాయి ఆ మాటలు. నువ్వు ప్రతి ఒక్కటి పక్కన లాయర్ కల్లా చూస్తున్నావు, ఇటు ప్రెస్ వాళ్ళని చూస్తున్నావు, ఇటు కూర్చొని మాట్లాడుతున్నావు. నీ సోది వ్యాపారం కూడా వినడానికి అక్కడ ప్రెస్ వాళ్ళు సిద్ధంగా లేరు. వెళ్ళిపోయే స్టేజీ. అంటే నువ్వు చెప్పేది వాళ్ళకు కూడా నమ్మకం లేదనిపిస్తుంది. అదేమనంటే ఆ బిడ్డకి నీకెందుకు అప్పుడు ఆమె నిన్ను కాదనుకొని నువ్వు నీకు ఆమె నచ్చలేదు, ఆమె మంచిది కాదనేసాను అని చెప్పి తెలిసింది.
ఆమె డైవర్స్ ఇవ్వకపోయినా కూడా సరే, ఆమె ఇలా నువ్వు ఆ బిడ్డకి తండ్రి కాదని చెప్పినప్పుడు ఇలాంటిది నా లైఫ్లో ఉండకూడదు అనేసానని నువ్వు డైవర్స్కి అప్లై చేసి ఇవ్వమని చెప్పి అప్లై చేసి నువ్వు డైవర్స్ తీసుకొని నీకేమాత్రం నీ పిల్లల మీద కన్సర్న్ ఉన్నా సరే నీ పిల్లల్ని నువ్వే అమ్మా నాన్న పెంచుకుని, ఎందుకంటే మీ నాన్నగారు లేకపోతే మీ అమ్మ ఇంకొకరు పెళ్లి చేసుకోవాల, మీ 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 నిన్ను పెంచి పెద్ద చేసింది మీ అమ్మ. అలాగే నువ్వు ఒక మంచి ఫాదర్ అయి ఉంటే నీ బిడ్డలు నువ్వే అమ్మా నాన్న పెంచడము, లేదు ఇలా శాంతి గారు లాగా కాకుండా ఏదన్నా ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకొని ఆమెనే వాళ్ళకి అమ్మగా చేయడము చేసి నీ పిల్లల లైఫ్కి ఒక మంచి ఫ్యూచర్ అనేది ఇవ్వాలని ఆలోచించాలే కానీ ఆమె ఎవరితో పోయింది, ఎక్కడ పోయింది, ఆమె బిడ్డకి తండ్రి నువ్వని చెప్పట్లేదు కదా ఆమె. నీకు ఇంకా బాధ ఏంటి? ఇంకా డిఎన్ఏ టెస్ట్ ఎందుకు? దానికి ఆ బిడ్డకి ఫాదర్ ఎవరు, ఆ బిడ్డకి భూమి మీద రావడానికి ఎవరు అనేసినని ఆమె క్లియర్ కట్గా చెప్తుంది కదా. నువ్వు కాదు సుభాష్ అనే వ్యక్తి, నీకెందుకు ఎవరైతే, నీకు అవసరమేముంది తెలుసుకోవాల్సిన అవసరము? ఇది అనవసరమైన విషయం కదా నీకు. ఆమె అలాంటిది అన్నప్పుడు నువ్వే డైవర్స్ అడిగి వెళ్ళిపోవాలి కదా. మరి ఇంత ఇదిగా నువ్వు ఛానల్స్ ముందర కూర్చొని డెబిట్స్ పెడుతున్నావు అని అంటే దీంట్లో నీ స్వార్థము, నీ బ్లాక్మెయిలింగ్ అనేది కనపడుతుంది కదా. మరి నువ్వు బుద్ధిమంతుడు అన్నట్టు మాట్లాడతావేంటి మిస్టర్ మదన్ మోహన్? ఏ కొజ్జా ఏదోనో చెప్పినట్టున్నా నీకు, విజయసాయి రెడ్డి ఉన్నాడు, నువ్వు గట్టిగా ఫైట్ చేసినావని అంటే నీకు కోట్లు వచ్చి పడిపోతాయి, వాళ్ళ పరువుకి భయపడేసి నీకు కోట్లు కుమ్మరిచ్చేస్తారనేసి అని ఎవడో శాడిస్ట్ ఏదో నీకేమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడా? నువ్వు ఇలా కూర్చొని మాట్లాడుతున్నావు. చాలా రాంగ్ స్టెప్ వేస్తున్నారు మిస్టర్ మదన్ మోహన్. ఎందుకనంటే మీరు మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నానని చెప్పడం ఒక అబద్ధం, పెద్ద అబద్ధం అది. అలా ఆలోచించిన ఏ ఫాదర్ కూడా సరే ఇలాంటి చండాల్పమైన, అంటే మీ ఫ్యామిలీలో మీరు పరిష్కరించుకోవాల్సిన సమస్యను తీసుకొచ్చి ఈరోజు న్యూస్ ఛానల్స్లో డెబిట్స్ పెట్టి మరీ పరువు తీసుకోరు. మీ పరువు తీసుకున్నారు మీరు. మీతో పాటు మీరు ఏదైతే ఈరోజు నా బిడ్డలకు తల్లి కావాలో, నా బిడ్డల తల్లి, నీకు తల్లి కావాలో, ఆమె సంపాదించే సంపాదన కావాలో, ఆమెని ఇలా బ్లాక్మెయిల్ చేస్తే ఆమె ద్వారా వచ్చే డబ్బు కావాలో క్లియర్ కట్గా అర్థమవుతుంది జనాలకి. జనాలు ఏం వెర్రి పప్పలు కాదు. నువ్వేది చెప్తే అదేమంటే ఈ ప్రపంచాన్ని అడుగుతాడంటే ఏంద్రా బొచ్చు నువ్వు అడిగేది ప్రపంచాన్ని బ్లాక్మెయిలర్గా ఏంటి నువ్వు అడిగేది తొక్క?
ప్రపంచాన్ని అడుగుతాడండి వీడు జరిగిన అన్యాయాన్ని. సిగ్గు మనం లజ్జుందా? ఒక పైగా ఆ టీవీ ఛానల్స్లో వాళ్ళు నువ్వు ఇదే, నువ్వు కానైతే నువ్వు వచ్చేసాను, రేపు మీ మీద ఎవరైనా చెప్తారు, మీరు వెళ్ళిపోతారా డిఎన్ఏ టెస్ట్లకి? విజయసాయి రెడ్డి మీరు కాకపోతే మీరు డిఎన్ఏ టెస్ట్ చేయించుకునేదానికి మీకేమి అనేసి అని అంటున్నారు కదా. రేపు ఇంకొకరు రాస్తారు మీ ముగ్గురు మీద, మీ నలుగురి మీద, మీరు వెళ్ళిపోతారా డిఎన్ఏ టెస్ట్కి? ఏరా చెత్త ముండా కొడకలారా, మిమ్మల్ని న్యూస్ ఛానల్స్లో కూర్చొని న్యూస్ జనాలకి యూజ్ అయ్యే చెప్పమన్నారా, ఇట్లాంటి సొల్లుని చెప్పమన్నారా జనాలకి? పైగా ఏ కేసులు పెట్టినా ఫేస్ చేస్తారంట. విజయసాయి రెడ్డి మంచిగా అడిగారు, మీరు ఒక అమ్మకి ఒక అబ్బో పుట్టిన ఎదవలైతే ఇలాంటి మాటలు మాట్లాడరు. మీ అమ్మ వాళ్ళని వెళ్ళి అడిగితే తెలుస్తుంది ఎంతమంది పుట్టారు అనేసి అని. ఎందుకంటే ఒక అమ్మకి ఒక అబ్బో పుట్టిన వాళ్ళకైతే ఇలాంటి ఆలోచనలు రావనేసి అని చెప్పి విజయసాయి రెడ్డి గారు బాగా అడిగారు మిమ్మల్ని. పోతే రాష్ట్రానికి సంబంధించిన ఇప్పుడు ఏ కూటమి గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్కి సంబంధించిన స్కీముల గురించి కానీ, ఆ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఈ రాష్ట్రానికి యూజ్ అయ్యేది అది కానీ చెప్పట్లేదు. ఇంతమంది అమ్మాయిలు ఈ రాష్ట్ర కూటమి గవర్నమెంట్ వచ్చినాక ఇంతమంది అమ్మాయిల మీద అత్యాచారానికి గురై చచ్చిపోయి ఆఖరికి శవాలు కూడా కనపడకుండా పోతున్నాయి. చంపినోళ్ళు ఎతికి పట్టుకోలేకపోతున్నారు. టోటల్గా హోమ్ డిపార్ట్మెంట్ అనేది టోటల్గా డిజాస్టరు. దాని గురించి చర్చలు మీ ఛానల్లో. ఎట్లా అంటే ఎవడు పెళ్ళాన్ని ఎవడు ఎత్తుకోపోయినాడా, ఎవడు పెళ్ళాం ఇంకో ఎవరితో వెళ్ళిపోయిందా, ఎవరితో బిడ్డలు కనింది, ఏ ఇంటి ఆడపిల్ల లేచిపోయింది, ఎవరిని చేసుకునింది, ఈ సొల్లు అవసరమా రాష్ట్రానికి? ఈ సొల్లు అవసరమా రాష్ట్రానికి? దీనివల్ల పైసా ఆదాయం ఉందా ఈ రాష్ట్రానికి? ఇలాంటి ఛానల్స్ ద్వారా ఇట్లాంటి విషయాలు ఎందుకనంటే ఒక రకమైన పేరు పొందిన ఛానల్స్ ద్వారా ఒక చిన్న విషయాన్ని టెలికాస్ట్ చేసినా కూడా సరే, అంటే వాళ్ళు న్యూస్ ఛానల్స్లో కూర్చొని ఏ పిల్లలు చూడరు ఇంట్రెస్ట్గా ఈ ఏజ్లో అయితే. అంటే ఒక నాకు తెలిసి ఒక 5 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ లోపల ఉండే పిల్లలు ఎవరు న్యూస్ ఛానల్స్ చూడరు. పొరపాటున యూట్యూబులలో ఈ షార్ట్స్ అనో ఏటన్నా ఏందబ్బా ఇన్నిసార్లు వస్తుందని పొరపాటున ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు నొక్కి చూస్తే వాళ్ళకి ఏమి మెసేజ్ ఇచ్చినట్టు మీరు ఇలాంటి చండాలాన్ని టెలికాస్ట్ చేసి.
అవసరమా ఇవంతా? వాళ్ళ ఇంటి సమస్య ఎవరన్నా మీకు వచ్చి మా బాధ ఇది, మా గోడు ఇది అనేసి అని చెప్పినా కూడా దాంట్లో నిజానిజాలు తెలుసుకొని ఏదన్నా నిజం అనిపించినప్పుడు దాన్ని టెలికాస్ట్ చేసినా యూజ్ ఉంటుందే కానీ ఇది టోటలీ వాళ్ళ ఇంటి ప్రాబ్లం అనేసి క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా. మరి మీరు ఎట్లా టెలికాస్ట్ చేస్తున్నారు? పైగా ఈ ఛానల్స్ మీద కేసులు పెట్టకూడదంట. పరువు నష్టం దావా వేయాలి మీ మీద అసలు వాళ్ళిద్దరూ, ఆ విజయసాయి రెడ్డి కానీ ఆ శాంతి అనే ఆవిడ కానీ. టోటల్గా వాళ్ళ పరువుని తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఇంట్లోనూ పెట్టేసినారు రాష్ట్రంలో. విజయసాయి రెడ్డి గారితో అయితే ఈరోజు ఢిల్లీ దాకా పెట్టినట్టే. సైకోయిజం అంటారు దీన్ని. పోతే నల్లబాలు అనేసనని ఒక ఆయన ఉన్నాడు. నల్లబాలు నాకి చంపేస్తాను అనేసి నేను ఒక సినిమాలో వేణుమాధవ్ గారు చెప్తారు. ఈ నల్లబాలు ఏంటంటే అర్థం పర్థం లేని మాటలు సెటైర్లు వేసి చంపేస్తానని మాట్లాడతారు. ఏమయ్యా పెద్ద మనిషి, ముడ్డి కిందకి 60 ఏళ్ళు వచ్చుంటాయి నీకు, కొంచెమైనా నీ జిల్లా వాసి నీకు సరి కులస్తుడని అనకూడదేమో, ఎందుకనంటే పొలిటికల్గా మీరు ఇద్దరు విరోధంగా ఉన్నారు కాబట్టి. మన కళ్ళ ముందరే మనకి సంబంధించిన వాడు అంటే నువ్వు పెద్ద ఇంట్లో పుట్టి ఇప్పుడు తగ్గిపోయినావు కాబట్టి, అవతల వాడు చిన్న ఇంట్లో పుట్టి పెద్దగా పెరిగినాడు కాబట్టి కుళ్ళు వచ్చేసిందా నీకు? ఒక మినిమం మానవత్వం కూడా లేకుండా ఏదో బురద జల్లినప్పుడు నువ్వు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, సెటర్లు వేసి నువ్వెంత నీ బతికెంత అని మాట్లాడేస్తున్నా. ఎవరు బతుకు ఎవరు డిసైడ్ చేస్తారండి నల్లబాలు గారు? ఎవరు డిసైడ్ చేస్తారు ఎవరు బతుకు ఏందనేసానని? గొప్పింట్లో పుట్టినంత మాత్రాన సరిపోతుందా? ఆనం వివేకానంద రెడ్డి గారికి తమ్ముడైనంత మాత్రాన సరిపోతుందా? మీరు బుద్ధి కూడా ఉండాలి కదా. నోరేసుకొని ఎవరు మాట్లాడితే మీరు రివర్స్లో నోరేసుకొని మాట్లాడేస్తే చెల్లుబాటు అయిపోతుంది అనుకుంటున్నారా? అవతల వాళ్ళది తప్పు ఉంటేనే మీరు ఏదైనా కరెక్ట్గా మాట్లాడితే చెల్లుతుందండి నల్లబాలు గారు, తెలుసుకోండి ఈ విషయాన్ని. ముడ్డి కిందకి ఏజ్ వస్తే కాదు, మాట్లాడే మాటలు కూడా ఆలోచించి మాట్లాడాలి. రేపు మీ మీద ఎవరితో ఒకరు వచ్చేసి ఏదో సంబంధం అంటగట్టేసి ఒక బిడ్డ పుట్టినాడంటే ఒప్పుకుంటారా మీరు DNA టెస్ట్కి? బుద్ధి ఉందా కొంచెమైనా సరే? నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తున్నారు.
ఏంటికి అసలు ఇలాంటి దరిద్రాలన్నీ మాట్లాడడం? మీ గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ రాష్ట్రానికి ఇచ్చిన హామీలు నెరవేర్చమని చెప్పండి. వాటి మీద మాట్లాడరు ఎవరు, ఎవ్వడు నోరు తెరవరు వాటి మీద. ఇప్పుడు ఆర్టీసీ బస్సులు ఆడవారికి మాత్రం ఫ్రీ అని చెప్పని అన్నాడు. రేపు డీజిల్ పెంచుతాడు, పెట్రోల్ పెంచుతా, పెట్రోల్ పెంచే దాని మీద ఎక్కువ పెట్టుకోవచ్చు, లేదంటే టికెట్స్ పెంచుతానంటున్నారు. ఆర్టీసీ అంటే ఆడవారికి ఫ్రీ అని చెప్పి మగవారు ఎక్కే బస్సులకి టికెట్లు పెంచుతానంటున్నాడు. వాటి మీద ఏందనేది మాట్లాడండి డెబిట్స్ పెట్టి. ఇదేంటిది? ఆమెకేం ఫ్యామిలీ లేదా? ఆయనకేం ఫ్యామిలీ లేదా? మీ చంద్రబాబు నాయుడు గారిది మీదేనా ఫ్యామిలీస్? ఇంకెవరికి రాష్ట్రాల్లో ఫ్యామిలీలు ఉండవా? వాళ్ళకి పిల్లలు ఉండరా? వాళ్ళకి పరువు ఉండదా? మర్యాద ఉండదా ఈ సొసైటీలో? మీకు ఒక్కరికే ఉన్నట్టుందే. మీరు మాత్రం ఎవరిని ఏమన్నా అంటే ఇరుచుకు పడతారే. మరి మీరు అలాంటి పెయిన్ని మీరు అనుభవించినప్పుడు పక్కన వాళ్ళని ఎలాగండి అలా మాట్లాడతారు? అందులో నిజాలు అబద్ధాలనే తెలుసుకోకుండా వాళ్ళొక మాట అన్నారు, మనం కూడా అనేద్దాం గొర్రెల్లాగా పందుల్లాగా. దానికేం న్యాయం అన్యాయం అనేది విశ్లేషించరా? నోరు అడ్డంగా వేసుకొని మాట్లాడేస్తే సరిపోతుంది అనుకుంటున్నారా మీరు? ఏం మనుషులండి మీరు? అసలు చండాలంగా ఉంది చూడటానికి. అసలు టీవీ ఛానల్స్లలో ఆన్ చేయాలంటే నా భయం అవుతుంది. నా ఈ ఆడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టండి. ఎందుకనంటే ఆ లైక్ కొట్టడం వల్లే ఇలాంటివి చేసే గవర్నమెంట్కి సంబంధించినటివి కానీ మనకి సంబంధించిన ఎవరి సైడ్ అయినా తప్పులు జరిగితే నేను చేసినప్పుడు కానీ అవి ఒక 10 మందికైనా ఒక 10 మంది లైక్ చేయడం వల్ల ఇంకొక 10 మందికి ఎక్స్ట్రాగా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ అని నొక్కారని అంటే నేను చేసి పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు టైం ఉన్నప్పుడే విని మీకు వీలైతే మంచిగా ఉందనిపిస్తే షేర్ చేయండి, కానీ లైక్ అయితే కొట్టండి ప్లీజ్.